ఇలాంటి రోజు నాకెప్పుడు వస్తుందో కానీ అబ్బా నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంటాం. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? ఈరోజు మా ఈదిలో నాతో పాటు వర్క్ చేసే మా ఫ్రెండ్ ఈరోజు అయితే కువైట్ నుంచి మన ఇండియాకి అయితే ఇంటికైతే వెళ్తున్నాడండి. 2 సంవత్సరాలు అయ్యింది ఇక్కడికి వచ్చి వర్క్ చేసి డ్రైవర్ కింద మరి జాబ్ అయితే చేస్తారండి. చూడండి, వాళ్ళ ఫ్యామిలీకి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా సూట్ కేసులో నీట్గా సర్దుకుని మరి ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరారు. వాళ్ళ మేడం గారే తీసుకెళ్తున్నారండి స్వయంగాను. చూడండి, కువైట్లో చాలామంది కూడా చెడు వాళ్ళు ఉంటారనేసి అనుకుంటున్నారు. ఇప్పుడు వస్తున్న పరిణామాలు బట్టి, పరిస్థితులను బట్టి చాలామంది కూడా కువైట్, మస్కట్, దుబాయి, ఖతారు, ఇటువంటి సౌదీ అరేబియా దేశాల్లో ఇప్పుడు రీసెంట్గా చాలామంది కూడా వీడియోలు చూస్తున్నాం, ఎంత నరకయాతన పడుతున్నారో. అది ఆ వే అలా ఉంటే కువైట్లోనే కాదు ఈ గల్ఫ్ దేశాల్లో కూడా మంచి వాళ్ళు ఉంటారు అని తెలియడానికి ఈ యొక్క వీడియో అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. కువైట్ గురించి మంచి వ్యక్తులు కూడా ఉంటారనేసి. చూడండి, ఈయన పనిచేసే ఇల్లు అనమాట, మా దోస్తు పనిచేసే ఇల్లు. చాలా చాలా హ్యాపీగా ఉన్నాడు. 2 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని మరి మన ఇండియాకి స్వగ్రామానికి వెళ్తున్నందుకైతే చాలా చాలా హ్యాపీగా అయితే ఉన్నాడు. చూడండి, సెండ్ ఆఫ్ అయితే ఇస్తున్నాడు వాళ్ళ మేడం గారు, వాళ్ళ అబ్బాయి. మొత్తానికి వాళ్ళ దోస్తులు చుట్టుపక్కన వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా వచ్చి మిస్ అవుతున్నందుకు చాలా చాలా సరదా సరదాగా ఉంటాడు. అందరినీ కూడా బాగా పలకరిస్తాడు. హిందీ అయినండి, ఈయన వచ్చేసి హిందీ అనమాట, యూపీ, ఉత్తరప్రదేశ్. మొత్తానికి చాలా చాలా మంచిగా పలకరిస్తారు. ఉన్నారా, తిన్నారా అని. వాళ్ళ మేడం చూడండి, వాళ్ళ మేడం ఫోటోలు వీడియోలు అన్నీ తీసుకుంటుంది. ఆవిడే ఇప్పుడు ఎయిర్పోర్ట్కి అయితే తీసుకెళ్తుంది. చాలా మంచి ఇల్లు అండి, మా ఫ్రెండ్కి దొరికిన ఇల్లు అయితే చాలా చాలా మంచి ఇల్లు. వాళ్ళ మేడం గారు చూసారా, మొత్తానికైతే వాళ్ళ మేడం గారు ఎయిర్పోర్ట్కి అయితే తీసుకెళ్తున్నారు. కువైట్కి ఇటువంటి గల్ఫ్ దేశాలకు వచ్చినప్పుడు ఇటువంటి ఇల్లు మంచి ఇల్లు దొరికితే చాలా హ్యాపీగా ఉంటుందండి.